ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా నిన్న మనము భీష్ముడు కౌరవసేనలోని రథులను మహారథులను గురించి చెప్పడం జరుగుతుంది దుర్యోధనుడితోటి. ఇక ఈరోజు పాండవ పక్షంలోని రథాతిరథులను పరిగణనలో చెప్పడం గురించి జరుగుతుంది. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. ఇక పారాయణలోనికి వెళదాం మరి. హరే కృష్ణ. భీష్ముడు చెబుతున్నాడు, రాజా, నేను నీ పక్షంలోని రథులను అతిరథులను గూర్చి వివరించాను. ఇక నీకు పాండవ పక్షంలోని రథికులు మొదలైన వారి గూర్చి వినాలని ఉత్సుకత ఉంటే అది కూడా విను. మొదటగా యుధిష్ఠిరుడే చాలా మంచి రథికుడు. భీమసేనుడు 8 మంది రథికులతో సమానము. బాణ గదా యుద్ధాలలో అతనితో సమానుడైన యోధుడు వేరొకడు లేడు. అతనికి 10,000 ఏనుగుల బలముంది. అతడు చాలా గర్వము వేగము కలవాడు. మాద్రి కొడుకులైన నకుల సహదేవులు కూడా మంచి రథికులే. ఈ పాండవులందరూ బాల్యదశలోనే మీకంటే కూడా వేగంగా పరిగెత్తడంలోనూ, లక్ష్యాన్ని ఛేదించడంలోనూ, మర్మస్థానాలు పీడించడంలోనూ, భూమి మీద పడవేసి ఈడ్వడంలోనూ మించిపోయారు. వారు యుద్ధభూమిలో మన సేనను నష్టపరచగలరు. నీవు వారితో యుద్ధం మొదలుపెట్టకు. అర్జునుడికి సాక్షాత్తు శ్రీమన్నారాయణుని సహాయమే లభించింది. రెండు పక్షాల సైన్యంలోనూ అర్జునుడి వంటి రథికుడు ఎవరూ లేరు. ఇప్పుడే కాదు, ఇంతకు ముందు కూడా ఇటువంటి రథికుడు గూర్చి విని ఉండలేదు. అతనికి కోపం వస్తే నీ సైన్యాన్ని అంతటిని నాశనం చేసివేయగలడు. అర్జునుడిని నేను కాని ద్రోణుడు కాని మాత్రమే ఎదిరించగలుగుతాము. మేమిద్దరము తప్పించి ఈ రెండు సేనలలోనూ ఇంకొక మూడవ వీరుడెవడు అతని ఎదుట నిలవలేడు. కానీ ఇప్పుడు మేమిద్దరము పెద్దవాళ్ళమైపోయాము. అర్జునుడంటే యువకుడు, అన్ని విధాల కార్యకుశలుడు కూడా. వీరు కాక ద్రౌపది యొక్క 5 కొడుకులు మహారథులు. విరాటుని కొడుకు ఉత్తరుని కూడా నేను మంచి రథికుడనే అనుకుంటున్నాను. మహాబాహువు అభిమన్యుడు అయితే రథయూధపాల యూధానికే అధ్యక్షుడు. అతడు యుద్ధం చేయడంలో స్వయంగా అర్జునుడితో కృష్ణుడితో సమానుడు. వృష్టివంశ వీరులలో పరమవీరుడైన సాత్యకి కూడా రథయూధపాలకు యూధపుడు. యూధపుడు అంటే యోధుడు. అతడు చాలా అసహన స్వభావం కలవాడు, నిర్భయుడు. ఉత్తమౌజుడు కూడా మంచి రథికుడనే నా ఉద్దేశము. యుధామన్యుడు కూడా నా దృష్టిలో ఉత్తమ రథికుడే. విరాట ద్రుపదులు వృద్ధులైనప్పటికీ కూడా యుద్ధంలో అజేయులు. నేను వారిని మిక్కిలి పరాక్రమవంతులని, మహారథులని తలపోస్తాను. ద్రుపదుని కొడుకు శిఖండి కూడా ఆ సైన్యంలో ఒక ముఖ్య రథికుడే. ద్రోణాచార్యుని శిష్యుడు దృష్టద్యుమ్నుడు అయితే ఆ సైన్యానికి అంతటికీ అధ్యక్షుడు. అతనిని కూడా నేను మహారథిగా, అతిరథునిగా అంగీకరిస్తాను. దృష్టద్యుమ్నుని కొడుకు కూడా క్షత్రధర్ముడు అర్ధరథి, ఎందుకంటే బాలుడు కాబట్టి, ఇంకా అతడు విశేషంగా అభ్యాసం చేయలేదు కాబట్టి.
ఇక శిశుపాలపుత్రుడు చేదిరాజు అయినటువంటి దృష్టకేతువు కూడా గొప్ప వీరుడు, ధనుర్ధరుడు కూడా. అతడు పాండవులకు బంధువు కూడాను, మహారథి. వీరు కాక క్షత్రదేవుడు, జయంతుడు, అమితౌజుడు, సత్యజితుడు, అజుడు, భోజుడు కూడా పాండవ పక్షంలో మహాపరాక్రమవంతులు, మహారథులు కూడా. కేకేయ దేశపు 5 రాజపుత్ర సోదరులు గొప్ప దృఢ పరాక్రమవంతులు, రకరకాల ఆయుధాలతో యుద్ధం చేసేవారు. ఉత్తమ స్థాయికి చెందిన రథికులు కౌశికుడు, సుకుమారుడు, నీలుడు, సూర్యదత్తుడు, శంఖుడు, మధిరాశ్వుడు వీరందరూ కూడా చాలా మంచి రథికులు, యుద్ధకళలో నిష్ణాతులు కూడా. మహారాజు వార్ధక్షేమిని కూడా నేను మహారథిగానే పరిగణిస్తాను. ఇక రాజు చిత్రాయుధుడు కూడా రథికులలో శ్రేష్ఠుడు, అర్జునుడికి పరమ భక్తుడు. చేకితానుడు, సత్యధృతి, వ్యాఘ్రదత్తుడు, చంద్రసేనుడు వీరంతా కూడా పాండవసేనలో గొప్ప మంచి రథికులు. సేనాబిందుడు లేక క్రోధహంతుడు అనే పేరు గల ఈ వీరుడు శ్రీకృష్ణార్జునులతో సమానమైన బలవంతుడు. అతనిని కూడా ఉత్తమ రథికుడుగా అనుకోవాలి. కాశీరాజు ఆయుధాలు తిప్పడంలో చాలా చురుకుదనం కలవాడు, శత్రు సంహారం చేయగలవాడు కూడా. అతడు కూడా ఒక రథికునితో సమానమే. ద్రుపదుని పుత్రుడు యువకుడు అయిన సత్యజితుడు 8 మంది రథికులతో సమానము. అతనిని దృష్టద్యుమ్నునితో సమానంగా అతిరథుడని చెప్పవచ్చును. పాండ్యరాజు కూడా పాండవసేనలో ఒక మహారథి. అతడు గొప్ప పరాక్రమవంతుడు, మహాధనుర్ధారి కూడా. వీరు కాక శ్రేణిమంతుడు, రాజు వసుధానుడు కూడా అతిరథులని నేను అనుకుంటున్నాను. పాండవుల పక్షంలో రోచమానుడు కూడా ఒక మహారథి. పురుజిత్ కుంతిభోజుడు ధనుర్ధరుడు, మహాబలవంతుడు. అతడు భీమసేనుడికి మామ కూడా. నా దృష్టిలో అతడు అతిరథుడు. భీమసేనుని కొడుకు రాక్షసరాజు ఘటోత్కచుడు గొప్ప మాయావి. అతడు రథయూధపతులకు కూడా అధిపతి అని నేను భావిస్తాను. రాజా, నేను పాండవ పక్షంలోని ప్రధానులైన రథులను, అతిరథులను, అర్ధరథులను తెలియజేశాను. శ్రీకృష్ణార్జునులు గాని ఇతర రాజులలో వేరెవరైనా కానీ నాకు ఇక్కడ ఎక్కడ తారసపడితే అక్కడే వారిని అడ్డుకునే ప్రయత్నం చేస్తాను. కానీ ద్రుపదుని పుత్రుడైన శిఖండి నాకు ఎదురుగా వచ్చి యుద్ధం చేస్తే మాత్రం అతనిని నేను చంపను. ఎందుకంటే రాజులందరి ఎదుట నేను ఆజన్మ బ్రహ్మచర్యం చేస్తానని ప్రతిజ్ఞ చేశాను. కాబట్టి ఏ స్త్రీని కానీ లేక మునుపు స్త్రీగా ఉన్న పురుషుడిని కానీ ఎప్పుడు నేను చంపను. బహుశా నీవు వినే ఉంటావు, ఈ శిఖండి మునుపు స్త్రీ అని ఇప్పుడు కన్యగా పుట్టి తరువాత పురుషుడయ్యాడు. అందుకే అతనితో నేను యుద్ధం చేయను. ఇతడు తప్ప రణరంగంలో ఇక ఏ ఏ రాజులు నా ఎదుటికి వచ్చినా వారందరినీ చంపుతాను. కానీ కుంతీపుత్రుల ప్రాణాలు మాత్రం తీయను అన్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము శిఖండి పూర్వజన్మ వృత్తాంత కథను భీష్ముడు వినిపించుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.